అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మనమంతా కూడా ఒకే కులం, మన హైందవ జాతి, మనమంతా కూడా భారతీయులం. ఈ భారతదేశాన్ని బానిస సంకెళ్ళు తెంపాలనేటటువంటి దృఢ నిశ్చయంతో మరి ఇవాళ స్వాతంత్ర ఉద్యమాన్ని నడిపి 200 సంవత్సరాలు East India Company వాడు కేవలం వ్యాపారం కొరకు వచ్చి మన మధ్య మన మధ్య చిచ్చు పెట్టి, మన రాజుల మధ్యలో చిచ్చు పెట్టి, ఒకరికొకరు పడకుండా ఉండి వాళ్ళకి అప్పిచ్చి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని మళ్ళీ వాళ్ళను బానిసలుగా చేసుకొని 200 సంవత్సరాలు ఈ దేశాన్ని బానిసల పరిపాలనటువంటి చరిత్ర బ్రిటిష్ వాళ్ళది. మరి అలాంటి చరిత్రను ప్రారదోలడానికి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వేలాది మంది ఒకరు నవ్వుతూ ఉరికమ్మాన్ని ముద్దు పెట్టుకొని ఉరికమ్మాన్ని ముద్దిచ్చారు. ఒకరు బాంబులు కట్టుకొని బ్రిటిష్ అసెంబ్లీ మీద దుంకారు భారతదేశం కొరకు. ఒకరు తుపాకీ గుండ్లకు ఛాతి పెట్టి విరిచారు. ఇప్పుడు ఒక బాబును చూస్తే నాకు చాలా ఆనందం అనిపించింది. అల్లూరి సీతారామరాజు వేష. అల్లూరి సీతారామరాజు అంటే ఇక్కడ ఆయన పెట్టుకున్నటువంటి బాణము గడ్డం కాదు. ఆయన ఈ దేశం స్వాతంత్రం కొరకు, భారతదేశ స్వాతంత్రం కొరకు పోరాడినటువంటి వ్యక్తి. ఆషామాషాగా పోరాడలేదు. కొండ కోనలో ఉన్నటువంటి మాన్య వీరులందరూ కూడా ఏకం చేసి బ్రిటిష్ గుండెల్లో రైలు పరిగెత్తించినటువంటి మహాగణుడు అల్లూరి సీతారామరాజు. అలాంటి అల్లూరి సీతారామరాజు ఏం చేసిండు? ఈ గేర్లో ఉన్న పల్లెటూరులో ఉన్న వాళ్ళతో కొట్లాడలే, పల్లెటూరులతో పోటీ పెట్టుకోలే. నా యొక్క గురి బ్రిటిష్ పరిపాలన పారదోలాలి, నా యొక్క గురి భారతదేశం యొక్క బానిసత్వాన్ని పారదోలాలి అనేటటువంటి ఉద్దేశంతో పోరాడారు. చివరికి అతను చేసిన పని ఏందో తెలుసా? బ్రిటిష్ వాళ్ళు పట్టుకొచ్చి అక్కడ నువ్వు లొంగిపో, నీకేం కావాలో, రాజ్యం కావాలంటే ఇస్తాం, డబ్బు కావాలంటే ఇస్తాం అన్నారు అల్లూరి సీతారామరాజు. ఇవాళ మనోళ్ళు అయినంటే నాకు 2 కోట్లు ఇస్తే లొంగిపోదని అంటుంది. కానీ ఎవరు లొంగలే. ఏం చేసిండు ఆయన? ఒరే తెల్ల కుక్క పారిపో అన్నాడు. ఒకటే మాట, తెల్ల కుక్క పారిపో అంటే అతని తుపాకీ గుండ్లతో పిడి పిడి మరి కాల్చేసిరు ఆయనను. గుండెల్లో ఛాతీలో తుపాకీ గుండ్లు దిగినాయి. చనిపోవడానికి ఇంకొక క్షణాల్లో చనిపోతాడు. అప్పుడు మనం అయితే తుపాకీ గుండు తాకితే ఏమంటాము? అమ్మా నాయనా అంటాము. అల్లూరి సీతారామరాజు ఏమన్నాడు? భారత్ మాతాకి జై, వందే మాతరం అన్నాడు. ఆ విధంగా భారత మాత ఒడిలో నిద్రించినటువంటి మహా గొప్ప నాయకుడు మహాత్మా గాంధీ.
భజన పేరుతోటి, భక్తి పేరుతోటి ఒకే ఒక భగవద్గీతను చేతులు పట్టుకొని ఆ భగవద్గీతనే ప్రపంచమంతా తిరిగి ఈ భగవద్గీతనే భారతదేశానికి స్వతంత్రం వస్తుందని చెప్పి అహింస పరమో ధర్మ అని పోరాడినటువంటి వ్యక్తి ఎవరంటే మహాత్మా గాంధీ. అలాంటి దేశభక్తిని నింపారు దేశం లోపల. ఇవాళ చిన్న చితకకు వచ్చినటువంటి స్వతంత్రాన్ని కాపాడడానికి మన బార్డర్లో నడుము లోతు మంచులో తుపాకీ ఎక్కుపెట్టి పరదేశస్తుని మన దేశ బార్డర్లోకి రానివ్వకుండా వీర మరణం చెందినా సరే దేశ రక్షణ ప్రధానమని అనేక మంది సైనికులు ఇవాళ అక్కడ సైనికులు కాపలా కాస్తున్నారు. కాబట్టి ఇవాళ వేడుకలు జరుపుతున్నాం, రాత్రిపూట నిద్రిస్తున్నాం, మనం స్వతంత్రంగా ఉండగలుగుతున్నాం. ఇలాంటి స్వతంత్రాన్ని మనం తలుచుకోవాల్సింది. ఇలాంటి భారతదేశంలో దేశభక్తులు తయారు కావాలి. విద్యార్థి దశ లోపల ఒక ఐదు మంది, ఆరు మంది విద్యార్థులు కలిపి మన యొక్క నాగపూర్లో చితాబాద్ కోట పైన బ్రిటిష్ యొక్క జెండా ఎగిరింది. భారతదేశానికి సెంటర్ నాగపూర్ లోపల, మహారాష్ట్ర నాగపూర్ లోపల వాళ్ళు జెండా ఎగిరేసి మన బానిసత్వంలో ఉన్నప్పుడు ఐదారు మంది విద్యార్థులు కలిసిరు. ఆ విద్యార్థులంతా కలిసి ఏం చేసిరు? ఒకే ఒక పని చేసిరు. ఎలాగైనా సరే నేను మళ్ళీ మిమ్మల్ని అడిగితే బాబు, ఏ చిన్న, మిమ్మల్ని అడుగుతా మళ్ళీ నేను ఏం క్వశ్చన్ వేసింది. వాళ్ళు ఒకటే ఒకటి వాళ్ళ తత్వం ఏంది? బ్రిటిష్ జెండా మా దేశంలో ఎగరడానికి వీల్లేదు, దాన్ని ఎట్లయినా సరే మేము దాన్ని తెంచేయాలి, అక్కడ నుంచి తీసేయాలనేటటువంటి వాళ్ళ యొక్క లక్ష్యం. కానీ గేటు దాటినరు, తుపాకులతో కాల్చేస్తారు బ్రిటిష్ వాళ్ళు. అయినా భయపడలే విద్యార్థులు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు మంది అనుకున్నారు, ఒక్కొక్కరు అనుకున్నారు, ఒక్క అడుగు ముందుకేస్తారు, తుపాకుతోటి కాల్చేస్తారు. ఆ విధంగా వరుస సంఖ్యలో, అరే బాబు నువ్వు ముందెళ్ళాడు, నీ వెనక నేనుంటా, నా వెనక నీవుండు, నీ వెనక నేనుంటా అని చెప్పి ఏడు మంది విద్యార్థులు అనుకొని ఆ విద్యార్థులు చేసినటువంటి పని ఏందో తెలుసా? కొద్దిసేపు బాబు హడావిడి ఆపండి కొద్ది. అయితే ఆ విద్యార్థులు చేసిన పని ఏందో తెలుసా? నేను అడుగుతా మళ్ళీ మిమ్మల్ని. వరుసలో నిలబడ్డారు, గ్రౌండ్ దగ్గరికి వెళ్ళారు. ఏ బాబు బయటికి వస్తే మిమ్మల్ని కాల్చేస్తామని బ్రిటిష్ పోలీసులు అంటున్నారు. ఏం చేయాలో వాళ్ళకి తెలుసు. బయటి వాళ్ళు అనుకుంటున్నారు, ఏ ఈ పిల్లలు ఏం చేస్తారా, గాడికి పోయి జెండా పీకుతారా అని అనుకుంటున్నారు. ఆ సమయం లోపల వరుస క్రమం లోపల వందే మాతరం, భారత్ మాతాకి జై అని ఒకరు పరిగెత్తారు ముందుకు. వాళ్ళు ఇంకా ఆరు మంది పరిగెత్తారు. మొదటి వ్యక్తిని కాల్చి పడేయడం జరిగింది. ఆరో వ్యక్తి పరిగెత్తాడు, అతన్ని కాలవడం జరిగింది. ఐదో వ్యక్తి పరిగెత్తాడు, అతన్ని కాలవడం జరిగింది. ఆరో వ్యక్తి పరిగెత్తాడు, అతన్ని కాలవడం జరిగింది. ఏడో వ్యక్తి లంఘించి దూకి అక్కడున్న బ్రిటిష్ జెండాను తుంచివేశాడు. అది భారతదేశంలో ఉన్నటువంటి యువకుల లోపల ఐకమత్యత. ఇలాంటి దాన్ని వీరత్వం చూపించాలి, ఇలాంటి వాటి లోపల సాహసం చూపించాలి. ఇలాంటి దేశభక్తులు మన దేశానికి అవసరం. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. మరి ఇవాళ మీరు ఈ దేశానికి వెన్నెముక, రైతే రాజు అన్నారు. దేశం లోపల మంచి జరగాలంటే ఒక సైంటిస్ట్ కావాలి, ఒక డాక్టర్ కావాలి, ఒకరు అటామిక్ దేశం లోపల అణుబాంబు తయారు చేయడానికి ఒకరు కావాలి, యుద్ధం చేయడానికి ఒకరు కావాలి. అనేక రంగాల్లో ఒక్కొక్కరు పని చేస్తేనే మనకు ఆ దేశం అనేది రక్షింపబడుతుంది. కాబట్టి మనమందరం కూడా దేశభక్తులుగా తయారు కావాలంటే మన లోపల మంచి ఎడ్యుకేషన్ తయారు కావాలి, మన లోపల మంచి చదవాలి. ఇలాంటి లక్ష్మణ్ గారు, ఇలాంటి టీచర్లు మీకు ఈ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారంటే పిల్లలట కాదు. నేను చాలా వందల స్కూళ్ళు చూసినా, మన స్కూల్కి వచ్చినప్పుడు నాకు ఆనందం అనిపిస్తుంది. ఇవాళ జిల్లా ఆఫీస్ లోపల జెండా ఎగరేయాలన్నా నువ్వు ఉండాలన్నారు. నేను అన్నా మా ఊరికి వెళ్తా, నేను లక్ష్మణ్ సార్ ఫోన్ చేసిన అని చెప్పిన. అంటే కారణం ఏంటంటే ఎవరైతే హృదయంతో ప్రేమిస్తారో, నీకు అక్కడ కోట్లు ఉండాలి, లక్షలు ఉండాలి, అక్కడ ఉండబుద్ధి కాదు. మనం హృదయంతో ప్రేమించే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటేనే అక్కడ రాబుద్ధి అవుతుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా, ఈ ప్రేమకు డబ్బులకు ఎంత వ్యత్యాసం ఉంటుందో. రాముడు యుద్ధం చేసిండు, లంకకు వారధి నిర్మాణం చేసిండు, లంకకు పోయిండు, యుద్ధం చేసిండు, రాక్షసు సంహరించిండు, సీతను తీసుకొస్తున్నాడు. ఇంకా లక్ష్మణ్ అన్నాడు, అన్న ఈ అయోధ్య చూడే స్తంభాలు బంగారంతో ఉన్నాయి, వజ్ర వైడూర్యాలు ఉన్నాయి, లంకలు చూడే ఎంత మంచిగా ఉంది, ఇక్కడనే ఉందబ్బా, అక్కడ అయోధ్యలో ఉన్నాయి, అన్ని కోతులే ఉన్నాయి అన్నాడు. ఓరి అమ్మ, లక్ష్మణ్కి ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? లక్ష్మణ్కి ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని రాముడు ఎమ్మడే చెప్పిండు లక్ష్మణుడు. ఏమని చెప్పిండంటే, అపి స్వర్ణమయీ లంకా లక్ష్మణ రోచతే జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి అన్నాడు. ఈ యొక్క లంకా నగరం అంతా కూడా బంగారంతో నిండి ఉన్నది కాక ఇక్కడ ఆస్తి ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, కానీ ఇక్కడ నిజాయితీ లేదు. ఇక్కడ నిజాయితీ లేదు, ఇక్కడ అవినీతి ఉంది. ఇది మనకు అవసరం లేదు తమ్ముడు. మనం ఎక్కడైతే జన్మించినామో అదే మనకు పుణ్యక్షేత్రము, మనం పోవాల్సింది అయోధ్యకి అని చెప్పి తమ్ముడు చెప్పిండు. కానీ ఈరోజు 1 లక్ష రూపాయలు ఇస్తా, లేకుంటే కోటి రూపాయలు ఇస్తా అంటే పార్టీలు మారుతాం రాజకీయ నాయకులు. కానీ మీకు ఒక ఉదాహరణ చెప్తా, ఈ డబ్బు అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఈ డబ్బు అనేది ఏం చేస్తుందంటే, ఒక చిన్న ఉదాహరణ చెప్తా, పిల్లలు బాగా దృష్టి పెట్టుకోవాలి, ఎందుకంటే మీకు ఫ్యూచర్ ఉంది. మేము ఇంకా కొన్నేళ్ళు అయితే మేము రిటైర్డ్. సబ్జెక్ట్ ఏంటంటే, ఒక కుక్కకు ఒక బొక్క దొరికింది. ఏం దొరికింది? బొక్క. బొక్కకు మాంసం ఉంటుందా? ఉండదు. కానీ కుక్కకు తెలియదు. కుక్కకు తెలుసా మాంసం ఉన్నది తెలియదు. అది బొక్క తెచ్చుకున్నది. ఆ బొక్క నమిలింది, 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 ఇంకా మాంసం వస్తా అని కొరుకుతుంది. ఏంద్రా ఇట్లా కొరుకుతున్నా, ఇంకా మాంసం వస్తలేదా అని అదే అనుకున్నది. ఇంకా జరసేపటికి రక్తం రావడం జరిగింది బొక్కతోటి. ఏమొచ్చింది? రక్తం వచ్చింది. ఎక్కడ రక్తం? బొక్కల రక్తం ఉండదు, మాంసం ఉండదు. ఈ కుక్క ఏం చేసిందంటే గట్టి కొరికితే దవడ గుచ్చుకొని రక్తం వచ్చింది. ఈ రక్తం బొక్కల నుంచే వచ్చిందని ఆ కుక్క రక్తం నాకుతుంది, దాని రక్తం అదే నాకుతుంది. ఇవాళ దేశం లోపల కూడా చాలా మంది అదే పరిస్థితి. ఈ దేశాన్ని దోసుకొని సంబరపడుతున్నారు. ఇది మన దేశ సంపద. ఈ దేశానికి కావాల్సింది మనము, దేశభక్తి కావాలి, సంపద ఇంపార్టెంట్ కాదని చెప్పి తెలియక ఈ యొక్క కుక్కలాగా కంకి తన రక్తమే తను రాకి నాకి తను సంతోషపడే విధంగా ఉన్నారు. మరి ఇంకో విషయం చెప్పాలి, ఈరోజు చాలామంది బలైపోతున్నారు. ఎందుకు బలైపోతున్నారు? వాళ్ళలో ధైర్యం లేక, వాళ్ళలో శక్తి లేక, వాళ్ళలో జ్ఞానం లేక. ఇవాళ జ్ఞానాన్ని నేర్పేది విద్యార్థులకు జ్ఞానాన్ని నేర్పేది బడి, విద్యార్థులకు భక్తి నేర్పేది గుడి, రహదారులు నడక నేర్పుతాయి. ఏమ్మ కూర్చో పాప. మరి ఇప్పుడు అలాంటి పరిస్థితి లోపల మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనం పోషమ్మ కానీ మసమ్మ కానీ బలి ఇచ్చే దేనిని ఇస్తాం? గొర్రెలను ఇస్తాం. సంస్కృతంలో ఒక పదం ఉంది, ఒక వాక్యం ఉంది. అదేంటంటే అశ్వం నైవ అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రహం నైవచ నైవచ తద్దేవో దుర్బల గాత్రః అన్నారు. అశ్వం నైవ, గుర్రం 2 క్వింటాల మాంసం పడితే ఏమైనా కోస్తాడా? గజం నైవ, 10 క్వింటాల మాంసం పడితే ఏనుగుని ఎవడైనా కోస్తాడా? వ్యాఘ్రహం నైవచ నైవచ, పెద్ద పులి వ్యాఘ్రం అంటే పెద్ద పులిని తోక చూడంగానే బయలుదేరుతాం. ఎవరిని కోస్తామంటే దా గొర్రెను మసమ్మ పిలుస్తుందిరా, పోషమ్మ పిలుస్తుందిరా, ఎందుకంటే బలహీనమైంది అది గొర్రె. ఇవాళ మనం కూడా విద్య చదువుకోకుంటే, మంచిగా చదువుకోకుంటే బలహీనమవుతాం. కాబట్టి గట్టిగా చదువుకొని మరి దేశం లోపల ఏ దానికైనా ఒక విలువ ఉంది. దాన్ని కూడా మీకు ఉదాహరణ చెప్తా, మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, చిన్నలు పెద్దలు అందరూ కూడా. అమంతం అక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్య పురుష నాస్తి. అంటే విషయం ఏంటంటే అమంతం అక్షరం నాస్తి, ఏ అక్షరం కూడా చదువుకోవడానికి కానీ మంత్రం కానీ పనికిరానటువంటి అక్షరం లేదు. అయోగ్య పురుష నాస్తి, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. అందరి లోపల వానికి సంబంధించిన క్వాలిటీ ఏదో ఒకటి ఉంటుంది, అతను కూడా యోగ్యుడే అవుతాడు. మనకు పనికిరాంది ఉండదు. కాబట్టి అన్ని చెట్లు మనకు పనికొస్తాయి. ఇది ఒకటి మనకు భావం లోపల దేశభక్తికి పెంపొందింపడానికి ఒకటి రెండుగా మీకు ఉదాహరణగా చెప్పాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఇంకోసారి పెద్ద ఎత్తున పెట్టుకుందాం. ఇప్పుడు ఎందుకంటే మన పాఠశాలకు సంబంధించినటువంటి విషయాలు మొదటగా ఇక్కడ వచ్చినప్పుడు ఈ కమిటీ ఏర్పడక ముందు నిజంగా చాలా పెచ్చులు ఊడిపోయిండే. ఇంకా అంతకంటే ముందు నేను ఊరికి రాకముందు గదొక చిన్న బిల్డింగ్ ఉండే కాడ, మళ్ళీ దాని తర్వాత ఒక్కొక్కటిగా చేసినాం. కానీ బిల్డింగు పాతవి కావడంతో కారడం ఇవన్నీ జరిగితే గ్రామం లోపల చాలామంది యువకులంతా కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఈ స్కూల్ అభివృద్ధి కొరకు చాలా కృషి చేశారు. వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా మన ఊరు గ్రామం విషయానికి వస్తే, మన గ్రామం లోపల 1991, 92లో చూసుకుంటే మన గ్రామానికి రావడానికి ఎద్దుల బండి తప్ప మనిషి స్కూటర్ బైక్ కూడా రాకుంటుండే. అలాంటి స్థితి లోపల అందరం కలిసి కృషి చేసి మన గ్రామానికి గుమ్మగూడెం నుంచి బలాంపల్లి వరకు రోడ్ వేసుకోవడం జరిగింది. బావాజీపల్లి నుండి నేరలపల్లి వరకు రోడ్ వేసుకోవడం జరిగింది. ఎవడు లేనప్పుడే 2005, 7, 6, 7 లోపల బావాజీపల్లిలో సీసీ రోడ్లు, బావాజీపల్లిలో ఒక గ్రామ పంచాయతీ, బావాజీపల్లిలో రెండు అంగన్వాడీలు, బావాజీపల్లిలో ఒక గుడి, అదేవిధంగా బావాజీపల్లిలో ఒక మస్జిద్, బావాజీపల్లిలో అభివృద్ధి లోపల 90% అభివృద్ధి లోపల అందరి సహకారంతో అందరం కలిసి చాలా అభివృద్ధి చేశాం. మరి దీన్ని ఇట్లే ముందుకు పోవాలని చెప్పి ఒక్కొక్కరి అలా ఒక టై బెల్ట్ మంగ శేఖర్, మంగ రామకృష్ణ ఒకటి, ఇంకో రామకృష్ణ ఒకటి, మంగ శ్రీనివాస్ స్టార్టింగ్లో నేనున్న నా సాయం అని కొంత, ఇంకా కొంతమంది కొంత, వెంకటస్వామి కొంత, మంగ నిరంజన్ కొంత. అక్కడ పేరు చూస్తే సంతోషం అనిపిస్తుంది. మీ పేరు ప్రచారం అవుతుంది, ఇక్కడ కూర్చోవడానికి కుర్చీ దొరికింది. కాబట్టి మీ లోపల కూడా ఇంకా చాలామంది ఈ యొక్క బడి యొక్క అభివృద్ధి కొరకు పాటుపడాలని చెప్పి కోరుకుంటున్నా. నిజంగా చెప్పాలంటే మన ఊర్లో లెక్కేస్తే 300 మంది యువకులు ఉన్నారు, 600 మంది రైతులు ఉన్నారు, డిగ్రీ ఇంటర్ పూర్తయిన వాళ్ళు 150 మంది ఉన్నారు. వీళ్ళందరూ స్వతంత్ర దినోత్సవం అంటే బ్రష్ చేసుకొని వస్తున్నారు. నేను గుడికాడ ఉంటే నమస్తే పెడుతున్నారు, మాట్లాడుతున్నారు, ఏడికిరా బాబు అంటే గీడికి వేస్తా. నీకు స్వతంత్రం తెచ్చింది నువ్వు 8 గంటలు లేచి బ్రష్ చేసుకోనికేనా? నిన్ను ఎవడో తంత్రుడు అంటే 6ంటికి లేస్తావు. భారత జాతీయ జెండా ఇవాళ కాషాయం త్యాగానికి చిహ్నం, తెలుపు రంగు శాంతికి, అదేవిధంగా పచ్చదనం మన యొక్క పాడి పంటలకు నిదర్శనం. ఇలాగ మన దేశం లోపల ఒక జాతీయ భావం కలిగించాలని చెప్పి స్వతంత్ర దేశం భారతదేశం, ఈ దేశం లోపల స్వతంత్రాన్ని మళ్ళీ పోకూడదంటే అందరి లోపల దేశభక్తి నిర్మాణం చేయాలని చెప్పి స్వతంత్ర వేడుకలు జరుపుకుంటుంటే మన గ్రామం లోపల ఇక్కడ గింతే మంది ఉన్నామా? ఊర్లో చాలా మంది ఉన్నారు. ఒకరితో ఒకరు ప్రేమగా మలగడానికి నేర్చుకోండి. ఒకటి, మన జేబులో ఎంత డబ్బు ఉన్నది ఎంత కాదు, ఎంతమంది హృదయాలలో మనం ప్రేమతో ఉన్నాం, మన యొక్క పని ఏ విధంగా ఉంది అనేది ప్రశ్నించుకొని ఉదయం లేచినప్పటి నుంచి పడుకునే వరకు నేను ఈ సమాజం కొరకు ఏం చేసినా, ఎన్ని గంటలు నా కొరకు ఏం చేసుకున్నా అనేది ఆలోచన చేసుకొని ప్రతి మనిషి ముందుకెళ్తే దేశం లోపల దేశభక్తితో పాటుగా ఒక క్రమశిక్షణ అనేది అలవడతాయి. కాబట్టి మీరందరి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా వచ్చినటువంటి ఇక్కడ వచ్చిన దేశభక్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన గ్రామానికి ఒక జాతరలాగా వస్తున్నాయి. ఒకరు ప్యాడ్లు ఇస్తున్నారు, ఒకరు బుక్కులు ఇస్తున్నారు, ఒకరు టై ఇస్తున్నారు, ఒకరు బెల్ట్ ఇస్తున్నారు, ఒకరు బోర్డు రాపిస్తున్నారు, ఒకరు ఆట వస్తువులు ఇప్పిస్తున్నారు, ఒకరు భగవద్గీతలు ఇస్తున్నారు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ పునాది వేసిర్రు.
ఈ పునాదికి ముఖ్యమైన కారణం ఎవరు? మన సుధాకర్ సార్. మరి ఇవన్నీ చేస్తుంటే మాకేమనిపిస్తుంది రాజకీయ నాయకుల కంటే, అరే ఇది కోణం ఇక్కడ పోతాయి కదా ఫస్ట్ అట్లా అనుకున్నాం. కానీ తర్వాత ఆలోచన చేసినాం, ఈ పిరికిలు ఇట్లున్నంతసేపు ఏమవుతుంది, అరే అందులో ఏముందో అనిపిస్తుంది. ఇట్లా ఓపెన్ అయితే ఏమవుతుంది, ఏ ఏం లేదు అంత ఒకటే అనిపిస్తుంది. ఇప్పుడు ఇట్లా ఓపెన్ అయింది. ఇదంతా కూడా మన గ్రామం కొరకే, మనం కొరకే. వీళ్ళ కృషికి మేము పెద్ద ఎత్తున అందరి సహాయ సహకారాలు ఉంటాయి. నిస్వార్థంగా మన గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఎవరు చేసినా సరే, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు, తెలిసిన వాడు తెలియనివాడు ఎవరు చేసినా సరే మా చేతనైనంత వరకు సలహా సూచనలు ఇస్తాం. మరి నేను కూడా ఆ గతం లోపల 51,000 రాసిన, నేను అందులో సగమే ఖర్చు పెట్టినా, మిగతా నేను చేయలేదు. కానీ బోర్డు మీద నా పేరుంది. ఆ మిగతా అమౌంట్ కూడా లక్ష్మణ్ సార్ గారి ముందు చెప్తున్నా, దానికి కొంత తోడేసి 51,000 తోటి మీరు కోరినటువంటి పరికరాలు మన బడికి ఇస్తానని చెప్పి ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మాట ఇస్తూ ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్గా చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తోటి సోదరులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.